దీనికి ఒకే ఒక మార్గం మీ జాతకాన్ని చూడాలి. దిఢీరుగా మీకు ఒక అదృష్టం వచ్చిందంటే, పేరు ప్రతిష్ట వచ్చిందంటే, అలా అయితే తక్షణమే నాకు భాగ్యం వర్కౌట్ అయిందని మురిసిపోకుండా వెంటనే ఒక ఆచార్యవర్యులని చూడండి. గురూజీ, నా జాతకంలో జీవితంలో ఇలాంటి ఒక మార్పులు జరిగింది, ఇది నా జాతకం ప్రకారం పర్మనెంట్గా ఉంటుందా? ఉండాలని నేను అనుకుంటా. ఉండాలి ఉండాలి అంటే అందుకని నేనేం చెయ్యగలను అలా అడిగి వచ్చిన ఆ ఎదుగుదల యోగాలో పర్మనెంట్గా ఉండడానికి, నెలసి ఉండాలంటే దానికి కావాల్సిన పరిహారాలు చేయాలి. ఇక్కడ వచ్చినటువంటి యోగం రాజకీయంలో అయితే దిఢీరుగా మీ జీవితంలో ఒక మార్పులు వచ్చింది, పేరు ప్రతిష్ట వచ్చింది. అలా అయితే అది రాజకీయంలో అయితే దానికి మేమేం చేయాలంటే పృథ్వీరాజ యాగం, రాజస యాగం కంటే చాలా ప్రబలమైనది ఇది. పృథ్వీరాజ యాగం చేయాలి.